Polavaram project మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్ని పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఇవాళ డైఫామ్ వాల్ కూడా పనులు స్టార్ట్ అయ్యాయి. అలాగే మీరు చూస్తే నిర్వాసితులకి 900 కోట్లు ఈ వచ్చిన 6 నెలల్లోనే నిర్వాసితులకి 900 కోట్లు చిల్లర అప్పుడే కూడా నిర్వాసితులకి డబ్బులు రావడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఇవాళ చింతలపూడి ప్రాజెక్టు కూడా పాత కాంట్రాక్టర్లకే వర్కులు ఇచ్చేదానికి ఆల్మోస్ట్ పనులు కూడా వాళ్ళు స్టార్ట్ చేయడానికి కూడా ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవాళ మీరు చూస్తే ప్రతి ఒక్కటి నియోజకవర్గంలో అన్ని పనులు మనం అనుకున్నట్లే గవర్నమెంట్ వస్తే ప్రతి ఒక్క పని మనము అభివృద్ధి పనులకు సంబంధించి అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ రోడ్స్ గురించి కూడా చెప్పాం. రోడ్స్ గురించి కూడా ఇవాళ మీరు చూస్తే అప్పుడే ఆల్మోస్ట్ 600 కిలోమీటర్ రోడ్లలో 198 కిలోమీటర్ రోడ్లు పాట్ హోల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాము. అలాగే వచ్చే జనవరి ఎండింగ్ కల్లా అన్ని రోడ్స్ పాట్ హోల్స్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ అవుతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే పాత గవర్నమెంట్ లో ఎప్పుడు కూడా నిర్వాసితులకి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇవాళ మన గవర్నమెంట్ వచ్చిన 6 నెలలకే నిర్వాసితులకి 900 కోట్ల రూపాయలు నిర్వాసితులకి డబ్బులు వచ్చాయి. ఇవాళ నిర్వాసితులకి సంబంధించిన సమస్యలన్నీ కూడా మా నోటీస్ కి పోలవరంలో ఎప్పుడు పోయినా కూడా తీసుకొని వచ్చారు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మన పోలవరంకి వచ్చినప్పుడు నిర్వాసితులకి రావాల్సిన డబ్బుల్లో ముందు పెట్టుకున్న డబ్బుల్లో 900 కోట్లు రిలీజ్ చేస్తామన్నారు. అదే రకంగా ఇవాళ 900 కోట్లు నిర్వాసితులకి రిలీజ్ చేశారు. నిర్వాసితులు అందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ కి డబ్బులు కంపల్సరీ ఇవ్వాల్సిందే అని చెప్పి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ, వచ్చే రోజుల్లో గ్రేవ్ యార్డ్స్ కి సంబంధించి సిఎస్ఆర్ యాక్టివిటీలో సిఎస్ఆర్ ఫండ్స్ లో చాలా 7 కాన్స్టిట్యున్సీలలో గ్రేవ్ యార్డ్స్ కి సంబంధించి కాంపౌండ్ వాళ్ళైనా కానీ అక్కడ షెడ్స్ గురించి అన్ని కూడా ఈ వచ్చే రోజులలో మేము ఢిల్లీలో సిఎస్ఆర్ ఫండ్స్ లలో అన్ని కూడా పెట్టాము. మొన్న సెషన్స్ లో అవన్నీ కూడా అప్రూవల్కి వెళ్ళాయి. ఇవాళ మంచి పని చేద్దామన్నా కూడా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే డబ్బులు లేవు. ఎక్కడికి పోయినా కూడా ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకోవాలన్నా కూడా డబ్బులు చాలా కొరత ఉంది. ఇవాళ చింతలపూడి దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ కోసం మేము ఆల్మోస్ట్ 4 నెలల నుంచి ప్రయత్నం చేస్తుంటే మొన్ననే దానికి డబ్బులు లేకపోతే ఈ వచ్చే బడ్జెట్ లో కూడా శాంక్షన్ చేస్తున్నారు. మంచి పని చేయాలని ఎంతో ఇష్టంగా ముందుకు పోతున్నాం.
బట్ డబ్బులు చాలా ప్రాబ్లం అయిపోయింది. పాత గవర్నమెంట్ విపరీతంగా ఈ డబ్బుల్ని మిస్యూజ్ చేయడం వల్ల డబ్బులు అనేదే చాలా కష్టం అయిపోయింది. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎంతో కష్టపడి అంతా కూడా మన స్టేట్ ని కరెక్షన్ చేసుకుంటా ప్రతి ఒక్కటి ఇవాళ ఒక స్ట్రీమ్ లైన్ లేకి తీసుకొని వస్తున్నారు. ఇవాళ మీరు చూస్తే ఇండస్ట్రీస్ అన్ని కూడా రావడానికి అందరూ ఇండస్ట్రీస్ వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఇండస్ట్రీస్ వచ్చే వాళ్ళు అందరూ కూడా ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఇవాళ వచ్చే 17వ తారీఖుకి కొన్ని ఇండస్ట్రీస్ అన్ని కూడా ఎస్టాబ్లిష్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకు పోతున్నారు. ఇవాళ రెవెన్యూ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో. ఏ పని జరగాలన్నా కూడా, ఏ మంచి పని చేయాలన్నా కూడా డబ్బులతోనే పని. అలాగే ఇవాళ ఒక స్టేట్ గవర్నమెంట్ మీదనే డిపెండ్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ తో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ మీద డిపెండ్ అయ్యి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన కొన్ని ఫండ్స్ మీద డిపెండ్ అయ్యి చాలా వరకు యాక్టివిటీస్ చేస్తున్నాం. ప్రతి ఒక్క మాటను కూడా ఎన్డీఏ కూటమి కంపల్సరీ చేస్తుంది. అలాగే మీరు చూస్తే ఇవాళ రోడ్లు కూడా అన్ని పక్క కూడా మరమ్మతు పనులు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరు కూడా చూస్తున్నారు. ఇవాళ వచ్చే జనవరికల్లా అన్ని మరమ్మతు పనులు కూడా అన్ని కంప్లీట్ అవుతాయి. అలాగే పోలవరం దగ్గర ఉండే కుక్కనూరు మండలం దగ్గర ఒక రోడ్డు, అది కూడా మార్చికెల్లా ఆ రోడ్డు కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంది. అది కూడా కంప్లీట్ చేస్తున్నాం.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన చందన బ్రదర్స్ లో జనవరి 2వ తేదీ నుండి భారీ డిస్కౌంట్స్ తో పాటు వెండి వెలుగులతో మెరిసిపోండి. మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సంక్రాంతి సందర్భంగా 30,000 రూపాయల పైన కొన్న వస్త్రాలపై స్పాట్ లో సిల్వర్ ఐటమ్ గిఫ్ట్ గా ఇవ్వబడును. ఇంతేకాకుండా సంక్రాంతికి మెగా గిఫ్ట్స్ సెలబ్రేషన్స్, ప్రతి 1499 రూపాయల షాపింగ్ పై ప్రతి ఒక్కరికి సర్ప్రైజింగ్ గిఫ్ట్, ఇది కూడా ఆన్ the spot. కేవలం 99 రూపాయల నుండి ఫ్యాషన్ వస్త్రాలు గొప్ప ప్రారంభం. 4,000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5,000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీ, 599 రూపాయలకే 2 రెయిన్బో రియాన్ కుర్తీస్, 333 రూపాయలకే 3 గర్ల్స్ లైక్రా షార్ట్ టాప్స్, 777 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 999 రూపాయలకే 3 క్యాజువల్ షర్ట్స్. విచేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.